ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీజీవితంలో వెలుగు నింపటానికే నేను దీపం పట్టుకొచ్చాను. మనసు పెట్టి ఈ sai మీద భక్తితో ఇప్పుడు ఈ sai మాటలు విను తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కల్మషం లేని మనస్తత్వం గలదానివి. నువ్వు నా బిడ్డవి కాబట్టే నాకు ఎంతో ఇష్టం. నువ్వు అడిగే ప్రతి కోరిక న్యాయమైనదేనమ్మా. ఎందుకంటే నువ్వు ఏది కోరుకున్నా సరే మనసులో ఉన్నది ఉన్నట్లుగా నన్ను అడుగుతావు. నన్నెంతగానో నమ్మిన నీకు అంతా మంచే చేస్తాను బిడ్డ. కంగారు పడకమ్మా. అతిగా కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. జరగవలసిన సమయానికి తప్పకుండా జరుగుతాయి. ఏది కూడా ఆగమన్నా ఆగదు బిడ్డ. నిరంతరం నీకిష్టమైన దైవం అయిన నన్ను స్మరిస్తూ ఉన్నావు కదమ్మా. అలాంటప్పుడు నీ కోరికలు తీరకుండా ఏమవుతాయి చెప్పు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు తోడుగా రక్షించడానికి నీ బాబాను నేను ఉన్నాను అని గుర్తుంచుకో. నువ్వు ఈ sai పుత్రికవు తల్లి. ఈ sai పుత్రికైన నీకు ఈ sai నీకు అందిస్తున్న వరం ఏమిటో తెలుసా? నీకు నా మీద నమ్మకం అందిస్తున్నాను. నమ్మకం ఉంచు, నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా ఏది కోరుకున్నా సరే అది నీకు చేరవేసే దాంట్లో ఎలాంటి సందేహం ఉండదు. సందేహం నువ్వు పడవద్దు తల్లి. ఈ sai అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్లు నువ్వు నమ్ముతున్నావు కదా. కాబట్టే సదా నువ్వు ఏకాగ్రత చిత్తంతో నన్ను ధ్యానించినప్పుడు నీ అన్ని కోరికలు తీరి నీకు అనంతమైన శక్తిని అందిస్తాను. తల్లి, నీకు ఎక్కువగా లేదని ఆరాటపడవద్దు. నీకు భగవంతుడు ఏమిస్తాడో దానితో తృప్తిగా జీవించు. దానిలో నుంచి దానిని స్వీకరించు. తృప్తిగా సంతోషంగా జీవించినట్లయితే నీజీవితం నీకు అంతా ఆనందంగానే ఉంటుంది. నీ జీవితం ఎప్పుడు ఆనందమయంగానే ఉంటుంది బిడ్డ. అలాంటప్పుడు దేనికి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ sai అనుమతి లేనిదే ఆకు కూడా కదలదని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నువ్వు నన్ను భక్తితో పూజిస్తూ ఇప్పుడున్న కష్టం రేపు ఉండదు తల్లి. నోటితో కానీ చేతులతో కానీ నువ్వు ఎవరి మనసు నొప్పించవద్దు. అందరిపై దయ కలిగి ఉండు.
నీకు అన్ని సుఖాలు శాంతులు చేరుతాయి. ఈ విధంగా నీకు కావాలి అంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు బిడ్డ. నిన్ను ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతలను బట్టి, వారి వారి కర్మ ఫలాన్ని బట్టి వస్తుంది. నీవు న్యాయబద్ధంగా నీ మనసుకు న్యాయం అనిపించిందే చెయ్యి. నువ్వు ఏదైతే చేస్తావో నీకు సుఖ జీవితం భగవంతుడు కల్పిస్తాడు. ఎవరైతే ఈ సాయిని శరణు వేడుతారో, భక్తి విశ్వాసాలతో పూజిస్తారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్నే మనసులో శాశ్వతంగా నిలుపుకుంటావో వాళ్ళకి సుఖం శాశ్వతం చేస్తాను బిడ్డ. దుఃఖాన్ని ఆమడ దూరంలో తరిమి కొట్టి ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఏ కష్టం వచ్చినా సరే నన్నే తలుచుకో, అంతా నన్నే నేనే చూసుకుంటాను. బాధ నీదైతే ఆ బాధను తీర్చే బాధ్యత నాది. కాబట్టి బాధ్యత చాలా గొప్పది కదా. బాధ్యత తీర్చడానికి, బాధ్యత నెరవేర్చడానికి నేను ఇప్పుడు సిద్ధంగానే ఉంటాను. అందరూ నిన్ను ఒంటరి చేసేసి వదిలేసినా కూడా నువ్వు మాత్రం దైవాన్ని వదలవద్దు. మనిషి బలం కంటే ఈ sai బలం నీకు ఎప్పుడూ ఉండాలి అంటే నా మీద నమ్మకంతో ఉండు. నేను నీ బాధను చూస్తున్నాను, కానీ నువ్వు అలా ఎందుకు బాబా చూస్తూ ఉంటావు? నేను బాధపడితే నీకు సంతోషమా అని అడుగుతున్నావు కదా. చింతించకు తల్లి, నేను నీకు ప్రతి విషయానికి స్పందిస్తూనే ఉన్నాను. ఏ పరిస్థితుల్లో కూడా నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. నీ కష్టం నుండి బయటపడేసే మార్గం చూపిస్తాను కదా. ఎప్పుడు అందరితో ప్రేమగా సంతోషంగా ఉండు. సరే, ఎప్పటికైనా మంచిగా అనిపించే మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది బిడ్డ. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితంలో ఉంటుంది. కాబట్టి చెడును ఎంచుకుంటావా, చెడే నీకు ఎదురవుతుంది. కాదు, మరొక న్యాయాన్ని నిజాయితీ వైపు ఉంటావా, అదే నిన్ను అందనంత ఎత్తుకు నిన్ను, నీ స్థాయిని, నీ విలువను కాపాడుతుంది. నన్ను శరణు కోరిన వచ్చిన వాళ్ళకి నేను రక్షించుట నా కర్తవ్యం తల్లి. కాబట్టి నువ్వు ఏది కోల్పోతావో అదంతా నీ భ్రమ. నీ భవిష్యత్తులో ఏది మంచిదో అదే జరిపించడం ఈ sai బాధ్యత. నీ చేతులతో చేసే సేవ నేను నీ జీవితంలో వచ్చే అన్ని అడ్డంకుల్ని ఆపుతాను. నీకు ఏ కష్టం వచ్చినా సరే ఒక్క చేతితో తుడిచేస్తాను తల్లి. కల్మషం తెలియని నీకు ఎప్పుడూ హాని జరగనివ్వను. ఇప్పటికీ నీ పరిస్థితిని బాధించవచ్చు. ఈరోజు నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యపడేలా నీ జీవితంలో మార్పులు వచ్చే క్షణాలు జరుగుతాయి.
ఈ sai దయ ఉన్నప్పుడు నీకు నష్టం ఎందుకు జరుగుతుంది చెప్పు? శ్రద్ధ సహనంతో ఉండి చూడు. జీవితం నీకు చెప్పే పాఠాలు గొప్పగా ఉంటాయి. ఓర్పు ఓటమి ఎరుగదు, కానీ సహనంతో సాధ్యం కానిది లేదు తల్లి. ఈ రెండు ఉన్న వాళ్ళ జీవితంలో ఎప్పుడూ గెలుస్తూనే ఉంటారు. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. ఆ గుణాన్ని నువ్వు పెంచుకోవాలి. మంచి గుణంగా ఉండు. విషం నిండిన బంగారు పాత్ర కంటే తేనె నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది కదా. కాబట్టి నువ్వు పేదవానిగా ఉన్న మనసు మంచిదైతే నువ్వు అందరికంటే ధనవంతుడువు. నీకోసం ఏడ్చేవారు నీ అదృష్టంగా భావించు బిడ్డ. నిన్ను చూసి ఏడ్చేవారు ఉంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉంది కాబట్టే అలా ఏడుస్తూ ఉన్నారు. అంటే నిన్ను పట్టి పీడిస్తున్న నీ దగ్గర తరిమి కొట్టే బాధ్యత నీ సాయిది. ఇక ఎటువంటి ఆందోళన పడవద్దు. నువ్వు ఆర్థికంగా ఆరోగ్యంగా సుఖపడే సమయం ఆసన్నమైందమ్మా. నీకు నొప్పి కలిగినా, నీకు బాధ కలిగినా, అలా ఏదైనా ఎవరైనా కలిగించినా సరే వాళ్ళకి నువ్వు కృతజ్ఞతగా ఉండు. ఎందుకంటే ఈ విధంగా అయిన నీ కర్మను కొంచెమైనా సరే తొలగించే పాపం వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు ఆ విధంగా నీకు సాయం చేస్తున్నారని భావించు. అంతేకాని వాళ్ళ మీద కోప్పడవద్దు. నా మీద నమ్మకం ఉంచి ఈ విధంగా చెయ్యి. నా దగ్గరకు వచ్చే వారంతా అందరి కోరికలు తీరుస్తానని నేను వాగ్దానం ఇస్తున్నాను బిడ్డ. ఎందుకంటే మనిషి ఆధ్యాత్మికంగా దృష్టి సాలించి ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకుని విచక్షణంగా జ్ఞానాన్ని పెంపొందుతాడు. అప్పుడే పూర్తి జ్ఞానం కలుగుతుంది. అందువల్ల నీ కోరికలన్నీ తీర్చే నన్ను ఆధ్యాత్మికంగా మంచి ఆధ్యాత్మికం వైపు నడిపించాలన్నది ఈ sai ఆలోచన. భయపడద్దు బిడ్డ, నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఏ అపాయం రాదు, రానివ్వను కూడా. నీ sai నీ చెంత ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది. ఏది మంచిదో ఏది చెడ్డదో అది ఎప్పుడు చెయ్యాలో అన్నీ ఈ సాయికి తెలుసమ్మా.